హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రావణి. Welcome to World of Sravani.
Shivaratri అంటేనే మనం ఆ శివుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించుకుంటూ ఫాస్టింగ్ ఉంటాం కదా. ఆ ఫాస్టింగ్ అయిపోయిన తర్వాత ఫ్రూట్స్తోని ఫాస్టింగ్ బ్రేక్ చేస్తాం. అయితే ప్రతిసారిలా కాకుండా ఈసారి కొంచెం వెరైటీగా ఫ్రూట్స్తోని ఇలా చేసుకుందాం. చలో మళ్ళా చేసేసుకుందాం. ఆగురాగురి, నేను దీని పేరు చెప్పలే కదా, ఇదే ఫ్రూట్ సాగు. కొంతమంది ఫ్రూట్స్ ఎక్కువగా ఇష్టంగా తినరు. అలాంటి వాళ్ళకు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ. నేనైతే ట్రై చేసిన, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. చలో మళ్ళీ రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో హాఫ్ కప్ వరకు సబ్జా సీడ్స్ని నానబెట్టుకోవాలి. చియా సీడ్స్, సబ్జా సీడ్స్ రెండు వేరు వేరు ఉంటాయి. సూపర్ మార్కెట్లో ముందుగానే ప్రాపర్గా అడిగి మరీ తీసుకోండి. దీనిలో ఒక కప్ వరకు వాటర్ పోసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, వెంటనే ఫామ్ అయిపోతున్నాయి. ఇప్పుడు ఈ సబ్జా సీడ్స్ని అలానే పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇంకొక బౌల్ తీసుకొని దానిలోకి 1 ఫుల్ కప్ ఆఫ్ సాబుదానా తీసుకుంటున్నాను. ఇందులోకి వాటర్ పోసుకొని వాష్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు బాగా రబ్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. ఇలా ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసుకుంటే ఈ సాబుదానా పైన ఉన్న కనబడని స్టార్చ్ కూడా పోతుంది. ఇప్పుడు కడిగిన సాబుదానాలో మునిగేంత వరకు వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. మనం 1 కప్ సాబుదానా తీసుకున్నాం కాబట్టి 1 లీటర్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. అంటే వాటర్ చాలా ఎక్కువగా ఉండాలి. ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న సాబుదానాని వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ముందుగానే చెప్తున్నా, కంపల్సరీ ఎక్కువగా వాటర్ ఉండాలి, లేకపోతే సాబుదానా సరిగ్గా బాయిల్ అవ్వదు, అడుగంటేస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 8 to 10 minutes వరకు బాయిల్ చేయాలి. ఇలా లైట్గా ట్రాన్స్పరెంట్గా వచ్చాక స్ట్రెయినర్తో స్ట్రెయిన్ చేయాలి. ఇలా స్ట్రెయిన్ చేశాక మధ్య మధ్యలో కోల్డ్ వాటర్ పోసుకుంటూ వాష్ చేసినట్టుగా చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ సాబుదానాని స్ట్రైనర్లోనే పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందులోకి 1.5 లీటర్ మిల్క్ వేసుకొని బాయిల్ చేయాలి. ఒక మంచి పొంగు వచ్చేదాకా కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని బాగా కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పక్కన ఒక చిన్న బౌల్ తీసుకొని నేను ఇక్కడ హాఫ్ కప్ అంత మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కస్టర్డ్ పౌడర్ అయినా తీసుకోవచ్చు. ఈ మిల్క్ పౌడర్లోకి 2 స్పూన్స్ ఆఫ్ మిల్క్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. అంటే ఎట్లాంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మసులుతున్న పాలలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్లో black grapes, green grapes, వన్ ఫుల్ యాపిల్, ఇంకా డ్రాగన్ ఫ్రూట్, కొన్ని రెడ్ గ్రేప్స్, ఇంకా అట్లనే ఒక ఫుల్ కివీ కూడా తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ముందుగా మనం చల్లారనికి పెట్టుకున్న మిల్క్ పోసుకోవాలి. ఈ మిల్క్లోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న సాబుదానాను కూడా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకొని పెట్టుకున్న సబ్జా సీడ్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
సాబుదానా ఇంకా సబ్జా సీడ్స్ మొత్తం మిల్క్లో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
అట్లనే నా దగ్గర ఈ జెల్లీస్ ఉంటే నేను యాడ్ చేసుకుంటున్నా, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతే.
ఇంకా చల్లగా కావాలనుకున్న వాళ్ళు ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే ఉన్న ఫ్రూట్స్తోని టేస్టీగా వెరైటీగా ఇలా ఫ్రూట్స్ సాగో చేసుకొని సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది శివరాత్రి రోజు ఈవినింగ్ కానీ లేకపోతే శివరాత్రి నెక్స్ట్ డే కానీ మిగిలిపోయిన ఫ్రూట్స్తో అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళు దీన్ని చాలా బాగా ఆస్వాదిస్తూ తిన్నారు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోలో నా వాయిస్ కొంచెం హస్కీగా ఉంది కోల్డ్ వల్ల, ఏమనుకోకుర్రి. మీరు ఈ ఫ్రూట్ సాగో చేసుకుంటే ఎట్లా వచ్చిందో కమెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe. Comment పక్కా చేయండి. ఉంటా మళ్ళా, బాయ్, ఫిర్ మిలేంగే. Signing off your Shravani.